హాయ్ అండి, welcome back to my channel. నా ఛానల్ నేమ్ వచ్చేసి Natural Neelu vlogs. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే షేర్ చేయండి, లైక్ మటుకు మర్చిపోకండి, కామెంట్ మటుకు చేయండి చూసి. ఇది వచ్చేసి కలేకాయలు అయితే కొన్ని అయితే మిగిలిన్నాయండి, ఊరగాయ చేయంగా పప్పు చేయంగా ఇంకొన్ని అయితే మిగిలి ఉంటే సరే పచ్చడి ట్రై చేద్దాం ఎలా వస్తుందో చూద్దామని అయితే అనుకుంటున్నాము. ఇవి అయితే ఎండుమిర్చి అయితే వేస్తున్నామండి. ఎండుమిర్చి పులుపు అయితే ఉంటాయి కదా కలేకాయలు, దానివల్ల ఎండుమిర్చి అయితే ఎక్కువ పడుతుంది. దానికోసం మేమైతే ఎండుమిర్చి అయితే ఎక్కువ వేసుకున్నాము. ఇవి అయితే బాగా నీట్గా అయితే మొత్తం వేయించుకోవాలి. తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసి పెట్టేసాము. ఈ దీంట్లో కొద్దిగా అయితే నూనె అయితే ఉంది కదా, దాంట్లోనే ఆవాలు అలాగే మెంతులు ధనియాలు జీలకర్ర అన్నీ అయితే వేసేసుకున్నాము. ఇది కూడా కొంచెం అయితే వేపుకోవాలి. తర్వాత ఎండుమిర్చి అయితే పక్కన తీసి పెట్టుకున్నాం కదా, దాంట్లోనే అయితే వేసేసుకోండి. కొంచెం వేరుశనగపప్పు కూడా వేసి అయితే దూరగా వేయించుకుంటున్నాము. సిమ్లోనే వేయించుకోండి, టేస్ట్ అయితే బాగుంటుంది. కలెక్కాయల పచ్చళ్ళలో కొద్దిగా అయితే వేరుశనగపప్పు వేసుకుంటే టేస్ట్ అయితే బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి మీరు. ఇవి అయితే ఎండుమిర్చి అయితే చల్లారిపోయినాయి, ఇంకా అందుకని రోట్లో వేసి అయితే దంచేస్తున్నాము. మామూలుగా టేస్ట్ అయితే రోట్లో వేసిన పచ్చడే బాగుంటుంది, అందుకని అయితే రోట్లోనే వేసి దంచుతున్నాము. రోల్ లేనోళ్ళు మిక్సీకైనా వేసుకోవచ్చు. ఈ ఎండుమిర్చి ఒక్క ముక్క దంచిన తర్వాత కల్లుప్పు అయితే యాడ్ చేసుకుంటున్నామండి. కల్లుప్పు అలాగే ఎండుమిర్చి అయితే మెదిగిన తర్వాత మనము ముందుగానే వేయించి పెట్టుకున్నాం కదా వేరుశనగపప్పు, అది కూడా వేసుకొని అయితే బాగా దంచుకోవాలండి. ఇది బాగా మెత్తంగా అయితే దంచుకోవాలి. దంచుకున్న తర్వాత మనం ముందుగానే కట్ చేసి పెట్టుకుని గింజలు అయితే తీసి పెట్టుకున్నాం కదా, కలేక్కాయలు అయితే వేసేసుకుంటున్నాను. ఇవి కూడా బాగా అయితే దంచుకోవాలండి, మెత్తగా దంచుకోవాలి. మొత్తం అయితే కలేక్కాయలు బాగా కొద్దిగా మెదిగేటట్టు అయితే బాగా మెత్తగా దంచుకోవాలి. ఈ విధంగా అయితే దంచుకోవాలండి. కొంచెం ఏందో గట్టిగా అనిపిస్తుంది, అందుకోసమే మళ్ళీ అయితే చింతపండు అప్పటికప్పుడు నానేసుకొని అయితే కొద్దిగా నీళ్లు పోసుకొని ఇలా అయితే మెదుపుకుంటున్నాము. కానీ కలేక్కాయలు పులుపు సరిపోతుంది అంటే చింతపండు నీళ్లు పోయకుండా కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని అయితే దంచుకోండి. పులుపు ఎక్కువ ఉంటే ఖచ్చితంగా వేసుకోమాకండి. మాకు కొంచెం మిరపకాయలు ఎక్కువ వేసేసరికి కొంచెం పులుపు అయితే తక్కువగానే ఉన్నింది, అందుకోసం అయితే చింతపండు నీళ్ళు అయితే వేసుకున్నాము. ఇంకా ఇలా అయితే మెత్తగా దంచుకున్నది ఒక ప్లేట్లోకి అయితే తీసి పెట్టేసుకున్నాము. మేము ఎప్పుడు ట్రై చేయలేదు, అసలు టేస్ట్ ఎలా వస్తుంది టేస్ట్ చేసి మీకైతే రివ్యూ అయితే ఇస్తున్నానండి. మామూలుగా బాగుంటే పెడదాము, లేకపోతే లేదన్నట్టు పెట్టాను. బాగుండేసరికి వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఇంకా ముందు పెట్టుకున్నాం కదా మనము ధనియాలు జీలకర్ర మెంతులు అవి కూడా అయితే విడిగా అయితే పొడి చేసి పెట్టుకున్నాము. ఇది కూడా పొడి చేసుకొని ఇంక పక్కన అయితే తీసి పెట్టుకున్నాము. వేయించి పెట్టుకున్నాం కదా, ఆ బాండలే తీసుకొని కొద్దిగా అయితే ఆయిల్ వేసుకొని శనగబ్యాళ్ళు తిరగమాత గింజలు అయితే వేసుకున్నాము. కొంచెం తెల్లబాయి కూడా కచ్చాపచ్చాగా దంచి కరివేపాకు వేసేసి ఇదైతే బాగా వేగేంత వరకు అయితే వేపుకున్నాము. ఇది వేగిన తర్వాత మనం దంచి పెట్టుకున్నాం కదా కలేక్కాయల పచ్చడి, మనము ముందుగా జీలకర్ర అవి కూడా పొడి అయితే చేసి పెట్టుకున్నాం కదా, మొత్తం కలిపి అయితే దాంట్లో వేసేసి ఒకసారిగా మొత్తం కలుపుకుంటున్నాము. కొద్దిగా అయితే చింతపండు నీళ్ళు కానీ కొంచెం పుల్లగా ఉంటే మామూలు నీళ్ళకైనా పోసుకొని తుకతుక ఉడికే విధంగా అయితే ఉడకబెట్టుకోవాలి. ఎందుకంటే కలేక్కాయలు మనం పచ్చి వేసాం కాబట్టి అది కూడా కొంచెం బాగా మగ్గాలి కాబట్టి తుకతుక ఉడికేంత వరకు అయితే నీళ్లు పోసుకొని అయితే ఉడికించుకున్నాము. దీంట్లో మెయిన్ ఇంగ్రీడియంట్ కొంచెం బెల్లం వేస్తే టేస్ట్ అయితే మారిపోయిందండి. బెల్లం ఖచ్చితంగా వేయండి, కొంచెమేను. అలాగే ఇందాక కొద్దిగా వేరుశనగపప్పు అయితే తీసి పెట్టుకున్నాం కదా, అడవి కూడా వేసేసుకున్నాను. ఇదైతే ఇప్పుడు టేస్ట్ చూస్తున్నానండి కలేక్కాయలు పచ్చడి. ఇది వేసుకొని టేస్ట్ అయితే చూసి మీకు రివ్యూ అయితే ఇస్తున్నాను.
పచ్చడి అయితే చాలా బాగుంది. ఎందుకంటే వేరుశెనగ పప్పు, అలాగే కొద్దిగా బెల్లము, కొంచెం చింతపండు, ఇది పులుపుగా ఉంది కాబట్టి చాలా బాగుంది. మొత్తం అయితే సెట్ అయిపోయింది. పచ్చడి కూడా చాలా బాగుంది. ట్రై చేయండి. ఎలా వచ్చింది అయితే కామెంట్ ఇవ్వండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Bye bye.